వెళ్తే రాదు, ఉపాయ ప్రత్యయం ద్వారా వెళ్తే వస్తుంది. ఆ ఉపాయ ప్రత్యయం అంటే ఏందో చెప్తాను. ఈ ఉపాయ ప్రత్యయం లోపల మనకు ఉపాయం అంటే ఏంటి? ఉపాయము చూడండి, మనము ఉపాయము అంటే ఒక పద్ధతి ప్రకారం వెళ్ళడం. అక్కడ అదృష్టంతో నచ్చింది అది. భవ ప్రత్యయము అనేది అదృష్టంతో వచ్చింది. ఉపాయ ప్రత్యయం అనేది మనము పురుషార్థం చేసి వెళ్ళాలి, ఒక పద్ధతి ప్రకారం వెళ్ళవలసి ఉంటుంది. అదేంటో చెప్తున్నాడు ఈ సూత్రం లోపల. శ్రద్ధ, వీర్య, స్మృతి, సమాధి, ప్రజ్ఞపూర్వక ఇతరేషాం. శ్రద్ధ, వీర్య, స్మృతి, సమాధి, ప్రజ్ఞపూర్వక ఇతరేషాం. ఇతరేషాం అంటే దేవతలు కాని వారికి, అంటే యోగులకు ఎలా లభిస్తుంది అసంప్రజ్ఞాత సమాధి అంటే శ్రద్ధతోని, వీర్యంతోని, స్మృతితోని, సమాధితోని, ప్రజ్ఞతోని. అంటే ఇక్కడ శ్రద్ధ ఉంటే వీర్యం, వీర్యం అంటే ఉత్సాహం ఉంటుంది, ఉత్సాహం ఉంటే స్మృతి ఉంటుంది, జ్ఞాపకం ఉంటుంది, స్మృతి ఉంటే సమాధి కలుగుతుంది, సమాధి కలిగితే ప్రజ్ఞ, వివేక జ్ఞానం కలుగుతుంది. ఆ ఆ పద్ధతి లోపల ఎవరికైతే అసంప్రజ్ఞాత సమాధి లభిస్తుందో దీన్ని ఉపాయ ప్రత్యయ అసంప్రజ్ఞాత సమాధి అంటారు. ఇది లభించిన వారిని యోగులు అంటారు. ఇక్కడ ఒక్కొక్క దాని గురించి క్లియర్గా చెప్తాను. శ్రద్ధ అంటే ఏంటి? మనకు ఏదైనా పనిని మనం చేయాలంటే శ్రద్ధ ముఖ్యం. శ్రద్ధ అనేది మనను ఒక తల్లిలా కాపాడుతుంది. శ్రద్ధ లేని వ్యక్తులకు నిజానికి సిద్ధి ఉండదు. శ్రద్ధ అనేది చాలా ముఖ్యమైనది. శ్రద్ధ ఇక్కడ ఈ దేని మీద శ్రద్ధ? దేని మీద శ్రద్ధ అంటే సమాధి మీద శ్రద్ధ, నిరుద్ధ స్థితి మీద శ్రద్ధ, ఏకాగ్ర స్థితి మీద శ్రద్ధ, యోగం మీద శ్రద్ధ, ఈశ్వరుడి మీద శ్రద్ధ, ఆత్మ మీద శ్రద్ధ. ఈ భౌతిక సుఖాల లోపల శాశ్వతత్వము లేదు, సంపూర్ణత్వము లేదు. నాకు ఆత్మ పరమాత్మ ప్రాప్తి కావాలి అనే శ్రద్ధ ఎవరికైతే కలుగుతుందో వాళ్ళ లోపల ఉత్సాహం అనేది మొదలవుతుంది. అంటే ఎవరికైతే ఆత్మ పరమాత్మ మీదనే శ్రద్ధ ఉందో వాళ్ళు వాటిని పొందడానికి కావలసిన పద్ధతి కోసం వెతుకుతారు.
అంటే వీర్యము అంటే ఇక్కడ ఉత్సాహం. ఉత్సాహం దేని మీద? యోగాంగాల మీద ఉత్సాహం పుడుతుంది వాళ్ళకు. యమం మీద, నియమం మీద, ఆసనం మీద, ప్రాణాయామం మీద, ప్రత్యాహారం మీద, ధారణ మీద, ధ్యానం మీద, సమాధి మీద వాళ్లకు ఉత్సాహం కలుగుతుంది. అంటే ఇవి చేయాలి, నేను అహింస పాటిస్తాను, నేను సత్యం పాటిస్తాను, నేను అస్థేయాన్ని పాటిస్తాను, నేను బ్రహ్మచర్యాన్ని పాటిస్తాను, నేను అపరిగ్రహాన్ని పాటిస్తాను, నేను శౌచాన్ని పాటిస్తాను, సంతోషాన్ని, తపస్సును, స్వాధ్యాయనం, ఈశ్వర ప్రణిధానం ఇవన్నీ చేస్తా, నేను ఆసనం మీద కూర్చుంటా, ప్రాణాయామం చేస్తా, ప్రత్యాహారం చేస్తా, ధారణ చేస్తా, ధ్యానం చేస్తా. ఇలా ఎప్పుడైతే వాళ్ళకి శ్రద్ధ ఉంటుందో ఇవి చేయడం లోపల ఉత్సాహం వస్తుంది. అంటే యోగాంగాలను అనుష్ఠానించడం లోపల వాళ్ళకు ఉత్సాహం కలుగుతుంది. ఆ ఉత్సాహం వల్ల ఏమవుతుంది? స్మృతి వస్తుంది. ఎవరికైతే ఉత్సాహం ఉంటుందో వాళ్ళకే స్మృతి ఉంటుంది, లేకపోతే మెమొరీ ఉండదు. శ్రద్ధ ఉంటే ఉత్సాహం ఉంటుంది, ఉత్సాహం ఉంటే స్మృతి ఉంటుంది. స్మృతి అంటే జ్ఞాపకం. అయ్యో మర్చిపోయినా, నేను హింస చేసిన, మర్చిపోయినా అబద్ధం ఆడినా, మర్చిపోయినా అన్యాయం చేసిన, మర్చిపోయిన బ్రహ్మచర్యం యొక్క ఆ, పాలన చేయలేదు, మర్చిపోయిన అపరిగ్రహ అపరిగ్రహాన్ని పక్కకు పెట్టాను, అలా ఉండదు. ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో, ఉత్సాహం ఉంటుందో వాళ్ళకి స్మృతి ఉంటుంది తప్పకుండా. ప్రతి క్షణం గుర్తొస్తుంది వాళ్ళకు. దీన్నే ధర్మస్మృతి అంటారు. ఎప్పుడైతే హింస అనే అవకాశం వస్తుందో అప్పుడు నేను అహింసా వ్రతంలో ఉన్నాను, హింస అసలే చేయను అనే స్మృతి వస్తుంది. ఎప్పుడైతే అసత్యము ఆడవలసిన అవసరం వస్తుందో అప్పుడే గుర్తొస్తుంది, నేను సత్యవ్రతాన్ని పాలిస్తున్నాను, అసత్యాన్ని అసలే పలకను అనే ఆలోచన వస్తుంది. అది స్మృతి అంటే. నేను అస్థేయము అనే వ్రతాన్ని పాటిస్తున్నాను, నేను ఎక్కడ కూడా దొంగతనం చేయను, అన్యాయంగా ఎవరి సొమ్మును గ్రహించను, ఎందుకంటే నేను నాకు కావాల్సింది ఆత్మ పరమాత్మ ప్రాప్తి. ఆ వ్రతంలో ఉన్నాను, ఆ మార్గంలో ఉన్నాను, ఆ ఉపాయంలో ఉన్నాను, ఆ ప్రయత్నంలో ఉన్నాను. నేను ఎట్టి పరిస్థితిలో అస్థేయం, దొంగతనం, అన్యాయం చేయను, అవినీతి చేయను అనే ఆలోచన వస్తుంది. ఆ తర్వాత బ్రహ్మచర్యం, నాకు ఆత్మ కావాలి, పరమాత్మ కావాలి, ఈ భౌతిక సుఖాలు అవసరం లేదు, ఈ విషయ వాంఛ అవసరం లేదు, నేను దీనికి లొంగిపోను, నాకు ఆత్మ పరమాత్మ కావాలి అని బ్రహ్మచర్య పాలన చేస్తారు. స్మృతి వస్తుంది. ఎక్కడైతే బ్రహ్మచర్యం యొక్క ఖండితం జరుగుతుందో అక్కడనే ఈ బ్రహ్మచర్యం యొక్క పాలన చేయాలన్న స్మృతి కలుగుతుంది, ధర్మస్మృతి వస్తుంది. ఆ తర్వాత అపరిగ్రహం, నాకు సంపాదించే అవకాశం వచ్చింది, డబ్బులు బాగా వస్తున్నాయి, కానీ అపరిగ్రహం వద్దు, బాగా సంపాదించకూడదు, సంపాదిస్తే ఏమవుతుంది, నేను ఆత్మను పరమాత్మను తెలుసుకోలేను, కనుక నేను అపరిగ్రహము పాటిస్తాను, పరిగ్రహము చేయను, నాకు ఈ సంగ్రహణ అవసరం లేదు అనే ఆలోచన వస్తుంది. శౌచం, నాకు ఆత్మ ప్రాప్తి కావాలి, పరమాత్మ దర్శనం కావాలి, కనుక నేను మలినం కాను. మలినం అంటే శరీరంతో కానీ, మనసుతో కానీ, బుద్ధితో కానీ, ఆత్మతో కానీ మలినం కాను. మనుస్మృతి చెప్తుంది, అద్భిర్గాత్రాణి శుద్ధ్యంతి మనః సత్యేన శుద్ధ్యతి విత్తదపోభ్యాం భూతాత్మ బుద్ధి జ్ఞానేన శుద్ధ్యతి. మనము శరీరమును శుభ్రంగా ఉంచుకుంటాం, మలినయుక్తం కానీయం. జలము ద్వారా శరీరం శుభ్రం అవుతుంది, సత్యం ద్వారా మనసు శుద్ధి అవుతుంది, జ్ఞానం ద్వారా బుద్ధి శుద్ధి అవుతుంది, విద్యా తపస్సుతోనే ఆత్మశుద్ధి చేసుకుంటాం. ఎలాంటి దురలవాట్ల జోలికి వెళ్ళం, ఎందుకంటే అవి నన్ను మలినం చేస్తాయి కనుక, నాకు ఆత్మ పరమాత్మ ప్రాప్తి కావాలి కనుక అనే స్మృతి కలుగుతుంది. అంటే ఇది ఎప్పుడు మర్చిపోము. Twenty four into seven into three sixty five ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం మనకు గుర్తే ఉంటాయి. ఇవి పాటించాలి. ఈ వ్రతంను నేను ఎప్పుడు కూడా భంగం చేయను. ఇది ఉత్సాహం అంటే, ఇది స్మృతి అంటే. అలా ఆ స్మృతితోని మనము ముందుకెళ్తాం. ఈ స్మృతి ద్వారా ఏం జరుగుతుందంటే మనకు ధ్యానం సిద్ధిస్తుంది. ధ్యానం అనేది స్మృతి యొక్క పరిణామం. అంటే ధ్యానము లోపల మనము స్మృతి వృత్తిని అవలంబిస్తాం. చూడండి, మనం చదువుకున్నాం, చాలా విషయాలు చదువుకున్నాం, కానీ గుర్తు లేవనుకోండి. గుర్తు లేకుంటే ధర్మాన్ని పాటించము, గుర్తు లేకుంటే ధ్యానం చేయలేము. మొదలు ఏం కావాలి మనకు? చదవాలి, శ్రవణం. శ్రవణం ఏంటిది? శబ్ద ప్రమాణం. శ్రవణాన్ని ఏమంటారు? శబ్ద ప్రమాణం అంటారు. తర్వాత మరణం ఉంచుకొని, అంటే గుర్తులో ఉంచుకొని నిధిధ్యాసనం చేస్తే దాన్ని ఏమంటారు? స్మృతి ప్రమాణం అంటారు. అంటే మనకు వచ్చినాయి కదా ఇంతకుముందు ప్రమాణాలు. ప్రమాణాల లోపల ప్రత్యక్షము, అనుమానము, ఆగమం అని వచ్చాయి కదా. ఇక్కడ మొదలు జ్ఞానాన్ని పొందడాన్ని ఆగమ వృత్తి అంటారు. జ్ఞానం పొందిన తర్వాత ధ్యానము చేయడాన్ని స్మృతి వృత్తి అంటారు. ఆ స్మృతి వృత్తి ద్వారా మనము జ్ఞానము ధ్యానము చేస్తూ ధ్యానము చేస్తూ ధ్యానము చేస్తూ సమాధి స్థితికి వెళ్తాం. సమాధి స్థితికి వెళ్తే అంటే దానిని ప్రత్యక్ష వృత్తి అంటారు. అంటే శబ్ద ప్రమాణ వృత్తి ద్వారా మనము జ్ఞానాన్ని పొంది స్మృతి వృత్తి ద్వారా ధ్యానాన్ని చేసి ప్రత్యక్షము ప్రత్యక్ష వృత్తి అనే సమాధిని పొందుతాం. అక్కడ స్మృతి తర్వాత ధ్యానం కలుగుతుంది మనకు. ధ్యానం తర్వాత ఏమొస్తుంది? సమాధి. సమాధి అంటే ఏమనుకున్నాం మనం మొదలు? సమాధి అంటే ఏకాగ్రత. ఏకాగ్రత అంటే సమాధి లోపల మొదలు ఏ సమాధి ఏర్పడుతుంది? ఏకాగ్ర సమాధి ఏర్పడుతుంది, సంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. ఆ సంప్రజ్ఞాత సమాధి లోపల మనకు కలిగే జ్ఞానాన్ని ఏమంటారు? పరవైరాగ్యం అంటారు. అంటే సమాధి ద్వారా, అంటే సంప్రజ్ఞాత సమాధి ద్వారా ప్రజ్ఞ కలుగుతుంది. ఆ ప్రజ్ఞనే పరవైరాగ్యము. ఆ ప్రజ్ఞ ద్వారా మనకు పరవైరాగ్యం కలుగుతుంది. ఆ పరవైరాగ్యాన్ని పరవైరాగ్యం అంటే ఏంటిది? సాత్విక వృత్తి మీద కూడా, వివేక వృత్తి మీద కూడా మనకు వైరాగ్యం కలగడం. అంటే సంప్రజ్ఞాత సమాధి లోపల అత్యుత్తమ స్థితి ఏంటిది? అస్మిత సంప్రజ్ఞాత సమాధి. అస్మిత సంప్రజ్ఞాత సమాధిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే ఈ సత్వగుణం మీద కూడా మనకు వైరాగ్యం కలుగుతుంది. ఆ సత్వగుణం మీద వైరాగ్యాన్ని కల కలిగే విధంగా మనము ప్రయత్నం చేస్తాము. దాని నుంచి పూర్తిగా సత్వగుణం నుంచి కూడా వేరవుతాం, సత్వవృత్తుల నుంచి కూడా వేరవుతాం. అంటే సంప్రజ్ఞాత సమాధి లోపల రాజసిక తామసిక వృత్తులను నిరోధించాము, సంప్రజ్ఞాత సమాధి ఏర్పడింది. సంప్రజ్ఞాత సమాధి లోపల సాత్విక వృత్తి మాత్రమే ఉంది. ఆ సాత్విక వృత్తిని కూడా నిరోధించడము ద్వారా అసంప్రజ్ఞాత సమాధి. ఈ అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడడం కోసం ఉపాయం చెప్పిండు. శ్రద్ధ, వీర్యము, స్మృతి, తర్వాత సమాధి, తర్వాత ప్రజ్ఞ. ఆ ప్రజ్ఞ ఏంటిది? ఆ ప్రజ్ఞ ఏంటిదంటే సత్వగుణము మీద వైరాగ్యం. అంటే సంప్రజ్ఞాత సమాధి లోపల అత్యున్నత స్థితికి వెళ్తే మనకు సం సాత్విక గుణం, సాత్విక వృత్తుల మీద వైరాగ్యం కలుగుతుంది. ఆ వైరాగ్యం కలగడం ద్వారా మనం వాటిని నిరోధిస్తాము. ఆ నిరోధించిన తర్వాత మనకు ఈ అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుంది. అలా ఇది ఉపాయం ద్వారా ఏర్పడుతుంది. ఈ అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడ్డప్పుడు అంటే ఈ ఉపాయాల ద్వారా ఏర్పడ్డది కదా, అంటే అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడాలంటే మనము శ్రద్ధను కలిగి ఉండాలి. శ్రద్ధ ఉంటేనే ఉత్సాహం ఉంటుంది, ఉత్సాహం ఉంటేనే స్మృతి ఉంటుంది, స్మృతి ఉంటేనే సమాధి లభిస్తుంది, సమాధి లభిస్తేనే ప్రజ్ఞ లభిస్తుంది, అంటే పరవైరాగ్యం లభిస్తుంది. మరి ఇవి ఈ ఉపాయం అనేది అందరికీ ఒకే రకంగా ఉంటుందా?
అంటే ఈ ఉపాయాలు పాటించే వ్యక్తులందరికీ ఒకేసారి అసంప్రజ్ఞాత సమాధి ఏర్పడుతుందా, సమయాల లోపల తేడా ఉంటుందా అనే దానికి ఋషి చెప్తున్నాడు. అంటే ఈ పతంజలి యోగ సూత్రాలకు భాష్యం రాసింది ఎవరు? వ్యాస మహర్షి. ఆ వ్యాసుల వారు ఏం చెప్తున్నారంటే ఈ ఉపాయాలు కూడా అందరికి ఒక రకంగా ఉండవు. ఉపాయం లోపల ఉపాయం చేసే యోగులు మూడు రకాలు. ఉపాయము కలిగిన యోగులు మూడు రకాలు. అంటే ఈ శ్రద్ధ, వీర్యము, స్మృతి, తర్వాత సమాధి, ప్రజ్ఞ సాధించే యోగులు మూడు రకాలు. ఒకరేమో మృదు, ఇంకెవరో ఇంకొకరేమో మధ్యమ, ఇంకొకరేమో అధిమాత్ర. అధిమాత్ర ఉపాయము కల యోగులు, మధ్య ఉపాయము కల యోగులు, మృదు ఉపాయం కల యోగులు అని మూడు రకాలు. మృదు ఉపాయం కల యోగులు కొంచెం మృదువుగా ప్రయత్నం చేస్తారు, లైట్గా చేస్తారు. మధ్యమ ఉపాయం కల యోగులు కొంచెం ఎక్కువ చేస్తారు. ఇక అధిమాత్ర ఉపాయం కల యోగులు అధికంగా చేస్తారు. ఈ మూడు రకాల యోగుల్లో కూడా మళ్ళీ తేడాలు ఉన్నాయి. అంటే ఈ ఉపాయం చేయడం లోపల, అంటే ఉపాయం దేంతో చేస్తాం మనము? మన ప్రవర్తనతో చేస్తాం ఉపాయం. ఇక్కడ నియమ నియమాలు పాటించడం కానీ, ధర్మాన్ని పాటించడం కానీ, సాధన చేయడం కానీ శారీరకంగా చేస్తాం. ఈ శారీరకంగా చేసే ఉపాయం చేసే దాన్ని బట్టి శారీరకంగా ఎక్కువ కష్టపడే వాళ్ళు, మధ్యమంగా కష్టపడే వాళ్ళు, అధికంగా కష్టపడే వాళ్ళు అని మూడు విభాగాలు చేశాడు వ్యాసుడు. తర్వాత వీళ్ళలో కూడా ప్రతి దాంట్లో అంటే ఈ మృదు లోపల కూడా మూడు రకాలు ఉన్నారు, మధ్యమ రకం లోపల కూడా మూడు రకాలు ఉన్నారు, అధిమాత్ర లోపల కూడా మూడు రకాలు ఉన్నారు. ఎలా అంటే ఉపాయం చేయడం లోపల ఫిజికల్ గా కష్టపడుతున్నారు, కానీ మనసు లోపల భావాన్ని బట్టి కూడా మళ్ళీ తేడాలు వస్తాయి. అంటే మృదువుగా చేసే వాళ్ళ లోపల కూడా తీవ్ర సంవేగులని, మధ్యమ సంవేగులని, మృదు సంవేగులని ఉంది. సంవేగము అంటే ఇచ్ఛ, కోరిక. ప్రయత్నం చేస్తారు కొంతమంది, తెలిసింది యోగ మంచిది కనుక చేద్దాం సాధన అని అలా ప్రయత్నం చేస్తుంటారు. ఆ ప్రయత్నం చేయడంలో మూడు రకాలు చెప్పాను. ఆ మూడు రకాల లోపల కూడా మధ్యమ వాళ్ళ లోపల మూడు రకాలు ఉంటారు. అంటే కోరికను బట్టి మళ్ళీ ఎవరి లోపల అయితే తీవ్రమైన కోరిక ఉంటుందో తీవ్ర తీవ్ర సంవేగులు అంటారు. మృదు తీవ్ర సంవేగులు, మృదు మధ్య సంవేగులు, మధ్య మధ్య సంవేగులు, ఇలా మూడు రకాలు వస్తాయి. ఇప్పుడు మూడు రకాలు ఉన్నారు కదా, ఉపాయాన్ని బట్టి మూడు రకాలు ఉన్నారు. అతిమాత్ర, మధ్య, తర్వాత మృదు అని. ఈ మృదు లోపల కూడా కోరికను బట్టి తీవ్ర సంవేగులని, మృదు సంవేగులని, మధ్యమ సంవేగులని మూడు రకాలు ఉంటాయి. తీవ్ర సంవేగులు అంటే ఎక్కువ కోరిక ఉన్నవాళ్ళు, మధ్య సంవేగులు అంటే కొంచెం మామూలు కోరిక ఉన్నవాళ్ళు, తర్వాత మృదు సంవేగులు అంటే తక్కువ కోరిక ఉన్నవాళ్ళు. కోరికను బట్టి కూడా మళ్ళీ రకరకాలు ఉంటాయి. ఇందులో ఎవరైతే తీవ్ర ఉపాయం గల యోగులు ఉన్నారో వాళ్ళ లోపల తీవ్ర సంవేగులు ఉంటారు. అంటే వాళ్ళు ప్రయత్నం బాగానే చేస్తారు, కోరిక కూడా బాగా ఉంది. అంటే ప్రయత్నం లోపల ముందే ఉన్నారు, కోరిక కూడా తీవ్రంగా ఉంది. అలాంటి వాళ్లకు ఈ సూత్రం చెప్తుంది తీవ్ర సంవేగాన మాసన్నహ. ఎవరైతే అధిమాత్ర ఉపాయము కలిగి తీవ్ర సంవేగము కలిగి ఉంటారో వాళ్లకు సమాధి అనేది అతి శీఘ్రంగా లభిస్తుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా తర్వాత అడగచ్చు. అంటే మనము ప్రయత్నము చేయడము ఒక ఎత్తు అయితే కోరిక కూడా ఒక ఎత్తు అవుతుంది. కోరిక కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాం కానీ లోపల తీవ్రమైన కోరిక లేదనుకోండి, లేట్ అవుతుంది. తీవ్రమైన ప్రయత్నము, తీవ్రమైన కోరిక ఎవరికైతే ఉంటుందో వాళ్లకు అతి శీఘ్రంగా సమాధి లభిస్తుందని మనకు పతంజలి మహర్షి చెప్పడం జరిగింది. ఇది ఇరవై ఒక సూత్రం. ఇంకా ఇరవై రెండో సూత్రం ఏం చెప్తుందంటే, అంటే ఇప్పుడు ఇప్పటి విభజన ప్రకారము యోగులు తొమ్మిది రకాలయ్యింది. తొమ్మిది రకాలు ఏంటో చెప్తాను. తీవ్ర ఉపాయం గల యోగులు, మధ్యమ ఉపాయం గల యోగులు, మృదు ఉపాయం గల యోగులు. ఓకే, వీళ్ళ లోపల కూడా తీవ్ర ఉపాయం గల యోగుల లోపల మూడు రకాలు ఉన్నారు. తీవ్ర సంవేగులు, మధ్యమ సంవేగులు, మృదు సంవేగులు. మధ్య ఉపాయం కల యోగుల్లో కూడా మూడు రకాలు ఉన్నారు. తీవ్ర తీవ్ర సంవేగులు, మధ్యమ సంవేగులు, తర్వాత మృదు సంవేగులు. అదే విధంగా మృదు సంవేగ మృదు ఉపాయం గల వాళ్ళ లోపల కూడా తీవ్ర సంవేగులు ఉన్నారు, మధ్యమ సంవేగులు ఉన్నారు, మృదు సంవేగులు ఉన్నారు. అంటే తొమ్మిది రకాలు, మూడు ముళ్ళ తొమ్మిది అయింది. మళ్ళీ ఇక్కడ ఇంకో సూత్రంలో ఏం చెప్తున్నాడంటే ఇరవై రెండవ సూత్రం, మృదు మధ్యాది మృదు మధ్య అధిమాత్రత్వాత్ తతోపి విశేష. ఇంకా దీనిలో డివిజన్స్ చేశాడు యోగుల లోపల. తొమ్మిది యోగులను మళ్ళీ ఇరవై ఏడు రకాలుగా చెప్తున్నాడు. అంటే తొమ్మిది రకాల యోగులను ఇంకా మనము డివైడ్ చేస్తూ క్లాసిఫై చేస్తూ వెళ్తే ఇంకా మూడు మూడు రకాలు వస్తారు. అంటే తొమ్మిది ఇంటూ మూడు ఇరవై ఏడు రకాలు అవుతారు యోగులు. ఇక్కడ ఏం చెప్తుందంటే ఈ సూత్రం మృదు మధ్య అధిమాత్రత్వాత్ తతోపి విశేష. అంటే ఇప్పుడు మనకు లాస్ట్ సూత్రం ఏం చెప్పింది? తీవ్ర ఉపాయము కల తీవ్ర సంవేగులకు తొందరగా ముక్తి లభిస్తుంది. ఈ తీవ్ర సంవేగులు కూడా మళ్ళీ మూడు రకాలు. ఎట్లా అంటే మృదు తీవ్ర సంవేగులు, మధ్య తీవ్ర సంవేగులు, అంటే తీవ్ర ఉపాయ తీవ్ర సంవేగ మృదు మృదు ఉపాయం కలవారు ఒక రకమైనది. మళ్ళీ మధ్యమ అంటే తీవ్ర ఉపాయ తీవ్ర సంవేగ మధ్య ఉపాయ, తర్వాత తీవ్ర ఉపాయ తీవ్ర సంవేగ మృదు ఉపాయ. అంటే తీవ్ర సంవేగులు కూడా, అంటే ఇక్కడ మనము పోయిన సూత్రంలో తీవ్ర సంవేగాన ఆసన్న అంటే తీవ్రమైన ఉపాయము తీవ్రమైన సంవేగం ఉన్న వాళ్ళకి అతి తొందరగా సమాధి లభిస్తారు. ఆసన్న తీవ్ర సంవేగం తీవ్ర సంవేగం ఆసన్న ఆసన్నమైతుంది. ఇక వీళ్లకు ఆసన్నతమము ఆసన్నతరము ఆసన్నతమము అవుతుంది. మృదు అంటే తీవ్ర ఉపాయ తీవ్ర సంవేగం ఉన్న వాళ్లకు సమాధి ఆసన్నం అవుతుంది. మృదు సారీ తీవ్ర ఉపాయ తీవ్ర సంవేగ తీవ్ర ఉపాయము కల వాళ్ళకి ఆసన్న తరం అవుతుంది. తర్వాత తీవ్ర ఉపాయ తీవ్ర సంవేగ తీవ్ర ఉపాయము కల వాళ్ళకి ఆసన్న తమం అవుతుంది. అంటే అత్యధికంగా తొందరగా లభిస్తుంది. అంటే ఎంత విభజించారంటే యోగులను అందరికీ సమానంగా సమాధి లభించదు. ఇలా ఇరవై ఏడు రకాలు చేశారు. ఇరవై ఏడు రకాల లోపల ఆసన్న ఆసన్నము, ఆసన్న తరము, ఆసన్న తమము అంటే అంటే గుడ్, బెటర్, బెస్ట్ అంటాం కదా. అదే విధంగా ఆసన్నము, ఆసన్న తమము, ఆసన్న తరము. ఆసన్నం ఎవరికి? తీవ్ర సంవేగము, తీవ్ర ఉపాయం ఉన్న వాళ్ళు. తీవ్ర ఉపాయము, తీవ్ర సంవేగం ఉన్న వాళ్ళకు ఆసనం అవుతుంది. తీవ్ర ఉపాయము, తీవ్ర సంవేగము, తీవ్ర సారీ మధ్య మృదు మృదు ఉపాయం ఉన్న వాళ్ళకేమో ఏమవుతుంది? మామూలుగా ఆసనం వస్తుంది. మధ్యమ అయితే ఆసన్న తరం అవుతుంది. తర్వాత తీవ్రమైతే తీవ్ర ఉపాయ, తీవ్ర సంవేగ, తీవ్ర ఉపాయం వాళ్ళకి, తీవ్ర ఉపాయం లోపల, తీవ్ర సంవేగం లోపల తీవ్రుల తీవ్ర ఉపాయం గల వాళ్ళకి ఆసన్న తమం అవుతుంది. ఆసన్నము, ఆసన్న తరము, ఆసన్న తమం. ఇలా మళ్ళీ మీకు క్లియర్గా చెప్తాను. ఇది కొంచెం మ్యాథమెటిక్స్ లా ఉంది, కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. దీని ఉద్దేశం ఏంటంటే ఎవరి లోపలనైతే ఎక్కువ కష్టపడే గుణం ఉంటుందో, ఎక్కువ కోరిక ఉంటుందో, అత్యధికమైన కోరిక ఉంటుందో వాళ్ళకు సమాధి అనేది, అసంప్రజ్ఞాత సమాధి అనేది తొందరగా లభిస్తుంది అనేది ఈ మొత్తం యొక్క ఈ భాష్యం యొక్క ఉద్దేశం. అంటే మనకు తొందరగా అసంప్రజ్ఞాత సమాధి లభించాలంటే మనము ప్రయత్నం తీవ్రంగా చేయాలి, మనసు లోపల తీవ్రమైన కోరిక ఉండాలి, ఆ తీవ్రమైన కోరిక లోపల కూడా ఇంకా తీవ్రతరంగా ఉండాలి, అలా తీవ్రతమం కావాలి మన కోరిక. అప్పుడు మనకు అసంప్రజ్ఞాత సమాధి తొందరగా లభిస్తుంది. అంటే మనకు చరిత్ర లోపల చాలా ఆ విషయాలు వస్తాయి. కొంతమందికి యాభై అరవై సంవత్సరాలు లభించింది, ఎనభై సంవత్సరాలు, వంద సంవత్సరాలకు సమాధి లభించిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది కొన్ని జన్మల తర్వాత సమాధి లభించింది. దీనికి కారణం ఏంటంటే ఇది కారణం, ఉపాయము లోపల సంవేగం లోపల తేడాల వల్ల ఇది తొందరగా లభించడము, ఆలస్యంగా లభించడం అనేది సంభవిస్తుంది. సమాధి అనేది ఈ సూత్రం చెప్తుంది. ఇది ఈ సూత్రం యొక్క అభిప్రాయం. ఇది ఇరవై రెండవ సూత్రం అయిపోయింది. ఇక ఇరవై మూడవ సూత్రం. ఓకే, సరే. ఆ మరి ఇంకా వేరే ఉపాయం ఉందా? ఇక్కడ ఏం చెప్పారు? ఇందాక చెప్పిందంతా మనకు చెప్పిందే అర్థం కాలేదు. ఉపాయం ఏంది, సంవేగం ఏంది, సంవేగం లోపల మళ్ళీ తీవ్ర ఉపాయం ఏంది, మధ్యమ ఉపాయం ఏంది, మృదు ఉపాయం ఏంటిది, ఇలా కొంచెము కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఉంది. అంత కష్టపడాల్సిన అవసరం ఉందా? ఇంకేదైనా ప్లాన్ లేదా? అంటే మనకు ఆసన్న తమము, అసంప్రజ్ఞాత సమాధి ఆసన్నతమం అంటే వెరీ ఫాస్ట్ గా లభించే మార్గం ఇంకేదైనా ఉందా అనే దానికి ఇక్కడ పతంజలి మహర్షి గారు చెప్తున్నారు సూత్రం. ఈశ్వర ప్రణిధానత్వ. ఈశ్వర ప్రణిధానత్వ ఇంకొక మార్గం ఉంది. ఏంటిది? ఈశ్వర.